యాషువా మెస్సీ గారి దివ్యనామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. తండ్రికే మహిమ కలుగును గాక. మంచి పాట విందాం. అతి పరిశుద్ధుడు జీవాధిపతి అయిన యావే ఎలోహిం మనందరినీ కాచి కాపాడునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక పాట విందాం. ఆధారం నీవే మెస్సయ్యా, ఆనందం నీవే మెస్సయ్యా, ఆధారం నీవే మెస్సయ్యా, ఆనందం నీవే మెస్సయ్యా. నా తల్లివి నీవే, నా తండ్రివి నీవే, నాకున్నది నీవే, నేనున్నది నీకే. ఆధారం నా ఆనందం, నా అభయం యావే ప్రతిదినం. ఆధారం నా ఆనందం, నా అభయం యావే ప్రతిదినం. గ్లోరీ. బంధువులే నన్ను బాధపరచిన, ఆత్మీయులే నన్ను ఆదరించకపోయినా, బంధువులే నన్ను బాధపరచిన, ఆత్మీయులే నన్ను ఆదరించకపోయినా, కళ్ళల్లో కన్నీళ్ళు కదులుతూనే ఉన్నా, హృదయములో కలహాలు కుదురులేక చేస్తున్నా, కళ్ళల్లో కన్నీరు కదులుతూనే ఉన్నా, హృదయములో కలహాలు కుదురులేక చేస్తున్నాం. ఆధారం నా ఆనందం, నాకభయం యావే ప్రతిదినం. ఆధారం నాకానందం, నాకభయం యావే ప్రతిదినం. ఆధారం నీవే మెస్సయా, ఆనందం నీవే మెస్సయా. అశాంతి నాలో నిలువునా అలుముకుంటున్నా, ఎవరున్నారని నీకిక హృదయం ప్రశ్నిస్తున్నా. అశాంతి నాలో నిలువునా అలుముకుంటున్నా, ఎవరున్నారని నీకని హృదయం ప్రశ్నిస్తున్నా. భవిష్యత్తే నాలో భయమే లేపుతున్నా, బరువైన హృదయము నీకై బ్రతుకుతూనే ఉన్నా. భవిష్యత్తే నాలో భయమే లేపుతున్నా, బరువైన హృదయముతో నీకే బ్రతుకుతున్నా. ఆధారం నా ఆనందం, నాకభయం యావే ప్రతిదినం. ఆధారం నా ఆనందం, నాకభయం యావే ప్రతిదినం. ఆధారము నీవే మెస్సయా, ఆనందం నీవే మెస్సయా. ఆధారము నీవే మెస్సయా, నా ఆనందం నీవే మెస్సయా. నా తల్లివి నీవే, నా తండ్రివి నీవే, నాకున్నది నీవే, నేనున్నది నీకే. ఆధారం నా ఆనందం, నాకభయం యావే ప్రతిదినం. ఆధారం నా ఆనందం, నాకభయం యావే ప్రతిదినం.
ఆధారం, నా ఆనందం, నా కభయం యావే ప్రతిదినం. ఆధారం, ఆనందం, నా కభయం యావే ప్రతిదినం. హల్లెలూయా. అతి పరిశుద్ధుడు, జీవాధిపతి అయిన శ్రేష్టమైన సమయానికి మనం వచ్చాం. తండ్రి అయిన యావే మనకి శ్రేష్టమైన వాగ్దానాలు మనకిచ్చారు. ఆ వాగ్దానాలని మనం నేర్చుకోవడానికి సమయం అందు మనందరూ కూర్చొని శ్రద్ధగా ఈ మొబైల్ ఫోన్లకు అందుబాటులో ఉంటూ తండ్రి యొక్క సన్నిధిలో మీరు శ్రద్ధగా వింటారని ఆశిస్తూ తండ్రి అయిన యావే తండ్రి వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి కొన్ని మాటలు, శ్రేష్టమైన వాక్య భాగాలు మనం తెలుసుకుందాం. ఈరోజు ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. కారణం ఏంటంటే మనుషులు అలా తయారయ్యారు. కాలం మంచిదేనండి, కాలం చాలా విలువైంది. కానీ మనుషులు మాత్రము ఎలా ఉన్నారంటే చాలా నమ్మక ద్రోహులుగా ఉన్నారు. తల్లిదండ్రులు నమ్మినా, పిల్లలు తల్లులు నమ్మినా, తల్లిదండ్రులు పిల్లలు నమ్మినా, పిల్లలు తల్లిదండ్రులు నమ్మినా మోసం చేసేవారు ఉన్నారు. ముఖ్యమైన స్నేహితులు నమ్మినా కానీ మోసం చేసే పరిస్థితుల్లో ఈ లోకంలో. అట్లా అని చెప్పేసి మనుషులు నమ్మొద్దా అంటే ఈ బైబిల్ సెలవిచ్చే వాక్యాలన్నీ కూడా ఏం మాటలు సెలవిస్తున్నాయి అంటే యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 7వ వాక్యం ఈ రీతిగా రాయబడింది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి యిర్మీయా గ్రంథము శ్రేష్టమైన వాక్య భాగంలో నుండి 7వ వచనం, 17వ అధ్యాయం 7వ వచనం. యావే తండ్రి నమ్ముకును వాడు ధన్యుడు, యావే తండ్రి వానికి ఆశ్రయముగా ఉండును అని ఈ వాక్య భాగం తెలియపరుస్తూ ఉంది. సృష్టికర్తను నమ్ముకున్న ప్రతివాడు కూడా వాడు చాలా ధన్యుడు, సృష్టికర్త వానికి ఆశ్రయంగా ఉంటాడని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆశ్రయం అంటే మనం నివసించే స్థలాలు కానివ్వండి, ఏదన్నా ఆశ్రయం చేసుకునే వస్తువు కానివ్వండి. అదేంటండి, వాడు ధన్యుడు, యావే తండ్రి వానికి ఆశ్రయంగా ఉండును, వాడు నీటి కాలువను నాటబడిన చెట్టు వలె, ఆకు వాడక తన ఫలమిచ్చు చెట్టు వలె ఎప్పుడు పచ్చగా ఉండును అని ఈ వాక్య భాగం తెలియపరుస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, పచ్చటి చెట్టు నీటి పక్కన ఎలా ఉండాలి? నీరుంటే సరిపోదు, భూమి సారవంతమైంది ఉండాలి. సారం కలిగిన భూమి దగ్గర నాటబడిన చెట్టు, దానికి తోడుగా నీరుంటే గాలి వాతావరణం మంచిగా ఆ చెట్టు ఏపుగా, అది ఎండాకాలం, వానాకాలం, చలికాలం తెలియదు కానీ మంచి ఫలమిచ్చే చెట్టు వలె ఉంటుంది కనుక అలాగనే సర్వోన్నతుని ఆరాధించే ప్రతి ఇల్లు కుటుంబం అలా ఉంటుందని, ఆయన నమ్ముకున్న ప్రజలు అలా ఉంటారని చెట్టుతో పోల్చాడు యావే తండ్రి. సార్ మరి అలా ఉంటే నమ్మకంలో నమ్ముకుంటే ఉంటుంది కాబట్టి నమ్మొద్దా? నమ్మాలి, ప్రతి ఒక్కరు కూడా నమ్మాలని లేఖనం సెలవిస్తుంది. మనుషులైతే నమ్ముతారు కానీ మరి నిజంగా తండ్రిని నమ్మరు చాలామంది కూడా. మనం నమ్మి ఒక మనిషి కటింగ్ షాప్ దగ్గరికి తల మొత్తం వాడికి అప్పచెప్తాం. మనం నమ్మి బస్సు ఎక్కుతాం, వాడు ఎక్కడ గుద్దుతాడో ఎక్కడ యాక్సిడెంట్ చేసినా నమ్మకంతోనే ఆ బస్సు ఎక్కుతాం. కానీ మన నమ్మకంతో మనం చేస్తూ ఉంటాం. వడ్డీ వ్యాపారస్తులు కానివ్వండి, ఇంకా అనేక రకరకాలుగా నమ్ముతూ ఉంటారు. కానీ యావే తండ్రి నమ్మితే నువ్వు ధన్యుడు అని లేఖనం చదివిస్తూ ఉంది. అతడు పచ్చటి కుటుంబంగా ఉంటుందని లేఖనం చదివి. నువ్వు మనుషులు నమ్ముతున్నావేమో, మనుషులు నమ్మితే ఏం జరిగిద్దో 118వ కీర్తన గ్రంథం 8వ వాక్యంలో మనుషులను నమ్ముట కంటే యావే తండ్రిని ఆశ్రయించుట మేలు అని ఈ వాక్య భాగం తెలియపరుస్తూ ఉంది. అలాగనే కీర్తన గ్రంథము 40వ అధ్యాయం 4వ వచనంలో గర్విష్ఠులైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగు వారు అయినను లక్ష్య పెట్టక యావే తండ్రిని నమ్ముకున్నవాడు ధన్యుడు అని రాయబడింది. ఏంటంటే గర్విష్ఠులు త్రోవన, అబద్ధికులు త్రోవన, వారి మాటలను లక్ష్య పెట్టొద్దు. మరి ఎవరంటే యావే తండ్రి తట్టును తిరగాలని ఈ మాట చదివిస్తూ ఉంది. మనుషుల వైపు తిరిగితే ఏం జరిగిద్దో 50వ అధ్యాయం యెషయా గ్రంథం 10వ వచనంలో ఎలుగు లేకయు చీకటిలో నడుచువాడు ఆశ్రయించిన తన యావే తండ్రి నమ్ముకునవలెను అని రాయబడింది. అంటే ఎలుగు లేదు, ఎవరమ్మడి తిరిగితే వెలుగు ఉండదు అంటే నువ్వు తండ్రి నమ్ముకోకుండా మనుషుల మీద ఆధారపడి మనుషులు నమ్మితే ఈరోజు నీకు చీకట్లో జీవించే వ్యక్తులుగా ఎంతోమంది మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. ఎంతోమంది నమ్మి వడ్డీకి డబ్బులు ఇస్తే నట్టి నడువును ముంచిన వాళ్ళు ఉన్నారు. ఎవరన్నా స్నేహితులు నమ్ముదామంటే స్నేహితులు కూడా నమ్మే పరిస్థితి లేదు. అరే నమ్మకమైన స్నేహితులు కూడా నమ్మొద్దని బైబిల్ చెప్తా ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, మీకా గ్రంథంలో ఈ మాట రాయబడింది. 7వ అధ్యాయం 5, 6, 7 వచనాలలో స్నేహితుని యందు నమ్మకం ఉంచవద్దు, ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు. యావే తండ్రి కొరకు నేను కనిపెట్టుదును, నా Yahweh తండ్రి నా ప్రార్థన ఆలకించును అని రాయబడింది. అంటే ముఖ్య స్నేహితుని కూడా నమ్మొద్దు అని ఈ వాగ్దానం తెలియపరుస్తుంది. ప్రియ సహోదరి సహోదరులరా, మనం ఎందరు నమ్మినా నట్టేట ముంచేవారి. నీతో వస్తారని నమ్ముతారు, నీతో ఉంటారని నమ్ముతారు. నువ్వు ప్రాణ స్నేహితులుగా అనుకున్నట్టు, ముఖ్య స్నేహితులుగా అనుకున్నట్టు ప్రతి వారు నీ ఎంట రారు. కానీ మన తండ్రిని నమ్ముకున్నవాడు, తండ్రిని ఆరాధిస్తున్న ప్రతి ఒక్కరిలో నిజమైన స్నేహితులుగా ప్రాణం పెట్టే స్నేహితుడు మన రక్షకుడిని యాషువా మెస్సయ్య. ఆయన నమ్ముదాము. ఆయన నమ్ముకున్నవాడు ధన్యుడు. వాడు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటారని ఈ వాగ్దానాన్ని మీ ముందుంచాను కనుక ఈ వాగ్దానాలైన మీ అందరినీ తండ్రి దినమంతా దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న చిన్న ప్రార్థన మీ కొరకు చేస్తాను. కృప కలిగిన తండ్రి, ఎందరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షించారో వారిని, వారి పిల్లల్ని, కుటుంబాన్ని తండ్రి ఈ దినమంతా నాయన వారిని కాపాడి రక్షించి దీవించమని, మేలుతో నింపమని, ఈ కార్యక్రమాన్ని ఎందరూ వీక్షించారు వారి బిడ్డలందరినీ చల్లగా మీరు కాపాడి ఆశీర్వదించమని, ఈ వాగ్దానాలన్నీ వింటున్న ప్రతి వారిని ఆశీర్వదించమని, మమ్మల్ని దీవించమని ఈశ్వరనామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోమ్ అండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించునుగాక. షలోమ్ అండి. Shalom, shalom.